హలో అండి, welcome back to another day, welcome back to another video. ఇది వచ్చేసి డే 2 అండి. గణేశుడి దగ్గర రెండో రోజు అనమాట. మార్నింగ్ లేచి పూజ అయితే చేసుకున్నాను నేను. అదే ఇప్పుడు నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో దీపారాధన చేసేసి ఇక్కడ ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ ప్రసాదం అయితే పెట్టేశాను ఆ రోజు. ఇంకా తర్వాత మా కోసం అయితే ఇక్కడ మిల్క్ పెట్టాను. ఇంకా దోశ పిండి ఉంది ఇంట్లో, దోశలు వేద్దామనేసి అనుకున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి. ఇంకా దానిలో కొంచెం చట్నీ కూడా చేశాను, కొబ్బరి చట్నీ. సో ముందు రోజు దేవుడి దగ్గర వాడతాం కదా, అదైతే కొంచెం ఒక హాఫ్ తీసుకొని దాన్ని అయితే చట్నీ చేశాను. ఇంకా టిఫిన్స్కి ప్రాబ్లం లేకుండా ఉంటుంది కదా కొబ్బరి చట్నీ చేసేస్తే అని చెప్పేసి. నేను రెగ్యులర్గా రోజువారీ ఏం చేయను, రోజువారీ మా ఇంట్లో పల్లి చట్నీ మాత్రమే నడుస్తుంది. ఎప్పుడైనా ఇలా పండగలప్పుడు కొబ్బరికాయ దేవుడి దగ్గర కొడతాం కాబట్టి ఇలా చేస్తూ ఉంటాం అనమాట. సో ఇంకా నేనైతే ఇక్కడ కాఫీ కూడా తాగేస్తున్నాను. మస్ట్ రోజు మార్నింగ్ ఇది లేకపోతే బండి ముందుకు నడవదు. సో అదనమాట. మీలో ఎంతమందికి టీ ఇష్టం, కాఫీ ఇష్టం? టీ ఇష్టమా లేకపోతే కాఫీ ఇష్టమా? కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసేసుకోండి. నాకైతే పెళ్ళికి ముందు వరకు టీ అంటేనే ఇష్టము, బట్ ఇప్పుడైతే కాఫీ నచ్చుతుంది. ఈవెన్ టీ కూడా నచ్చుతుంది. రెండిట్లో ఏదున్నా ఓకేలా కానీ, బట్ ఇటు సైడ్ ఫ్యామిలీ అంతా వీళ్ళు కాఫీ ఫ్యాన్స్ అనమాట. సో నేను కూడా ఇటువైపు మారిపోవాల్సి వచ్చింది. ఇంకా టిఫిన్స్ చేసేసి కొంతసేపు రిలాక్స్ అయిన తర్వాత ఏంటంటే ఫ్రిడ్జ్లో చూస్తే ఇలా మేగడ ఉండిపోయింది. పాల మీద మేగడ తీసి రోజు అయితే ఇలా స్టోర్ చేసుకుంటాను. ఇంకా అది చూసి నెయ్యి చేద్దామని చెప్పి దాన్ని అయితే బయటకు తీసాను. యాక్చువల్గా అయితే నేను అంతా ఒకేసారి పెద్ద బౌల్లో వేసేసి బ్లెండర్తో చేయడం అలవాటు. లాస్ట్ టైం ఒకసారి వీడియోలో చూపించినప్పుడు నాకు ఇద్దరు కామెంట్స్ చేశారు, మీకు ఇంతకన్నా మిక్సీలో అయితే ఇంకా ఈజీగా వస్తుంది, మీరు ఎందుకు మిక్సీలో చేయకూడదు అని చెప్పి. సో నేను ఇక్కడ అదే చేస్తున్నాను అనమాట. జస్ట్ ఆ పాల మీగడ వేసేసి అందులో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ జస్ట్ బ్లెండ్ చేసుకుంటున్నాను. అప్పుడు ఏంటంటే మనకి వెన్నంతా పైకి వచ్చేసేలాగా చూసారు కదా, ఇలా వచ్చేసింది. సో వెన్నపూస అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక 4-5 సార్లు వాష్ చేసేసుకొని మనం కాసుకోవడమే. నేను అంతకు ముందల్లా అంటే శ్రీకర్ పుట్టేదాకా కూడా చాలా వరకు ఇంటి దగ్గర నుంచే తెచ్చుకునేదాన్ని. శ్రీకర్ పుట్టాక 1 ఇయర్ వరకు కూడా. శ్రీకర్కి అన్నప్రాసన అయిన తర్వాత నెయ్యి యూసేజ్ అనేది ఎక్కువైపోయింది. సో అప్పుడు ఏంటంటే అక్కడ కలకత్తాలో ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు మేము రాకుండానే వీలు లేకుండానే ఉన్నప్పుడు అయిపోతూ ఉండేది. అప్పుడు లాక్డౌన్ కూడా వచ్చింది కదా, సో ఆ టైంలో అయితే నేను ఇలా ప్రిపేర్ చేయడం నేర్చుకున్నాను. మా ఇంట్లో అయితే మా అమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే మజ్జిగ ఉంటుంది కదా, అంటే పెరుగుని మజ్జిగ చేసి అప్పుడు వచ్చిన వెన్నపూసని స్టోర్ చేసి అది కాస్తారు. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఏంటంటే ఇలా పాల మీద మేగడ తీసి ఇలా చేస్తారు. సో నాకు ఇదే ఈజీగా అనిపించింది దానికన్నా. అంటే రోజు మజ్జిగ చేసిన తాగే వాళ్ళు ఉండాలి కదా, సో మా ఇంట్లో తక్కువ మజ్జిగ, అందుకని చెప్పి నేనైతే ఇలా స్టోర్ చేసేసి ఇలా చేయడం అయితే స్టార్ట్ చేశాను.
ఇంకా అప్పటి నుంచి అయితే నేను బయట కొనడం కానీ ఇంట్లో నుంచి తెచ్చుకోవడం కానీ అలా ఏం చేయట్లేదు. నేనే ఎవ్రీ 15 డేస్కి ఒకసారి అయితే నెయ్యి కాసేస్తాను. అంటే నెలలు నెలలు అట్లా చేయను కానీ జస్ట్ ఎంత అయితే అంత ఎవ్రీ 15 డేస్కి నేనైతే చేస్తాను. ఇంకా నేను ప్యాకెట్ పాలే అనమాట, మాకు అమూల్ వాళ్ళ పాలు ఉంటాయి దాంతోనే అనమాట, నార్మల్ పాలు కూడా కాదు. బాగానే వస్తుంది. 15 రోజులకి ఒకసారి చేస్తే మాకు సరిపడగా వస్తుంది. అంటే శ్రీకర్ ఒక్కడికే యూస్ చేసేది రెగ్యులర్గా అన్నంలో, లేదు ఏదైనా బిర్యానీ పులావ్స్ అట్లాంటివి చేసినప్పుడు మాత్రమే అందరికీ యూస్ చేసేదనమాట. మీకు ఎప్పుడైనా నెయ్యి కాసేటప్పుడు మీకు అందుబాటులో ఒక తమలపాకు కానీ లేకపోతే కరివేపాకు కానీ ఉంటే వేసి చూడండి, మీకు ఆ ఫ్రెష్నెస్ ఆ ఫీల్ మంచిగా ఉంటుందన్నమాట. మంచి స్మెల్ ఉంటుంది, నెయ్యి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, అలాగే తొందరగా నల్లగా అయిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇదైతే నేను ఒక మందపాటి గిన్నెలో వేసేసి ఈ దాన్ని ఒక 2-3 సార్లు వాష్ చేసేసి వెన్నపూసని ఇంకా స్టవ్ మీద సిమ్లో పెట్టేసి దానిలో అయితే ఒక తమలపాకు కూడా వేసేసాను. మీరు ఈ టిప్పు పాటించండి, తమలపాకు కానీ కరివేపాకు కానీ, తర్వాత మీరు చెప్తారు ఇది బాగుంది కదా, డిఫరెన్స్ తెలుస్తుంది మాకు అని చెప్పేసి. ఇంకా సిమ్లో పెట్టేసి ఇలా కాస్తా ఉన్నాను అనమాట. ఇలా పూస పూసగా వచ్చేస్తుంది కదా సింపుల్గా ఈజీగా. కొన్ని కొన్ని బ్రాండ్స్లో మనకి ఇలా ప్రాపర్గా ప్యూర్ది కూడా దొరుకుతుంది కానీ బట్ చేసుకోవడం ఎంత ఈజీగా అయినప్పుడు కొనడం ఎందుకని చెప్పేసి ఇంట్లో అయితే చేసుకుంటున్నాను. సో సింపుల్గా నెయ్యి అయితే రెడీ అయిపోయింది. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో వన్స్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేయొచ్చు. ఇక్కడ నా నెయ్యి కూడా రెడీ అయిపోయింది, చల్లారనిస్తున్నాను. ఇంకా ఈరోజు వెజ్ కదా, వినాయకుడు ఉన్నాడు కదా ఇంట్లో, సో చాలా డిస్కషన్స్, చాలా మాటలు, చాలా తర్వాత శ్రీకర్ ఏమో పన్నీర్ పులావ్ అని చెప్పాడు, అంజనేమో మనకి మిరియాల పొడి వేసి రైస్ అని చెప్పాడు అనమాట. ఎలా అయినా కూడా ఇంట్లో వాళ్ళని వెజ్ తోటి వాళ్ళ క్రావింగ్స్ సాటిస్ఫై చేయడం అనేది చాలా కష్టం, పర్టికులర్గా మా ఇంట్లో. ఇంకా నేను ఇక్కడ కొంచెం పన్నీర్ తీసుకున్నాను, దాన్ని అయితే మ్యారినేట్ చేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు, బిర్యానీ మసాలా, పెరుగు, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, లెమన్ జ్యూస్ ఇదంతా వేసేసి నేనైతే కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. యాక్చువల్గా బిర్యానీ చేద్దాం అనుకున్నాను కానీ తర్వాత నేను పులావ్ లాగా చేసేస్తే తొందరగా అయిపోతుంది అనేసి అయితే ఫీల్ అయ్యాను. అంటే నెయ్యి కాసేసరికి లేట్ అయిపోయింది కదా అందుకని. ఇంకా ఇక్కడైతే నార్మల్గా ఒక మందపాటి బాండి తీసుకున్నాను. అందులో ఆయిల్ గీ రెండు ఈక్వల్గా తీసుకున్నాను. ఎప్పుడైనా ఫ్లేవర్ రైస్లు చేసేటప్పుడు లేకపోతే నాన్ వెజ్ చేసి రైస్ చేసేటప్పుడు కానీ ఇట్లాంటి వెజ్తో రైస్లు చేసేటప్పుడు కానీ మీరు గీ ఇంకా ఆనియన్ సేమ్ క్వాంటిటీలో తీసుకుని చూడండి, మీకు టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. నార్మల్ మొత్తం నెయ్యితో చేసిన దానికి మొత్తం ఆయిల్తో చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట.
అందులో ఆ రెండు వేసిన తర్వాత హీట్ అయ్యాక హోల్ గరం మసాలా అంతా వేసాను. అంటే లవంగం, చెక్క, పువ్వు, ఆకు ఇవన్నీ వేసిన తర్వాత ఆనియన్స్ వేసేసి 2 పచ్చిమిర్చి స్లిట్స్ కూడా వేస్తున్నాను. సో వేసేసి మంచిగా చాలా సన్నగా కట్ చేశాను ఆనియన్స్. ఇదంతా ఫ్రై అయ్యే వరకు ఊరుకున్నాను. అంటే దీనిలో టమాటోస్ యాక్చువల్గా ప్యూరీ చేసుకోవాలి, బట్ నాకు పవర్ పోయింది ఆ టైంకి, నేనైతే టమాటాలు ప్యూరీ చేయలేకపోయాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి వీలైనంత సన్నగా కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసాను. మీరు మాత్రం ప్యూరీ చేసుకుని వేసుకోండి. జస్ట్ అంటే మిక్సీ పట్టేసి వేసుకుంటే ఏంటంటే మనకి ఇంకొంచెం మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్. అలాగే తినేటప్పుడు కూడా పంట కింద ఆ టమాటో అన్న ఫీలింగ్ లేకుండా ఉంటుంది. సో పిల్లలు అవి కనిపించినా కూడా టమాటో టమాటో అంటూ ఉంటారు కదా, మిక్సీ వేసేస్తే ఆ ఫీల్ లేకుండా ఉంటుంది. ఇందులో ఇంకా సాల్ట్, పసుపు యాడ్ చేసేసి కారం, ఉప్పు ఇవన్నీ వేసేసి నేను చక్కగా ఇదంతా పట్టేలాగా నేనైతే మిక్స్ చేసేసుకొని టమాటో మాత్రం మొత్తగా మ్యాష్ అయిపోవాలి అప్పుడు దాకా ఉంచేసి దాని తర్వాత రిమైనింగ్ ప్రాసెస్ అంతా. సో మీరు వీడియో చూస్తూ లైక్ చేయలేదు కదా, ఒకసారి అయితే వీడియో చూసి లైక్ చేసేయండి వెనక్కి వెళ్ళి. అలాగే వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. సో చూసారు కదా, ఇదంతా ఆయిల్ రిలీజ్ చేసేసి టమాటో అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో కొంచెం అంత పెరుగు యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ పన్నీర్లో కొంచెం యాడ్ చేశాను కదా, ఇక్కడ కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. స్టవ్ అయితే నేను సిమ్లో పెట్టాను. యాక్చువల్గా ఇప్పుడు దమ్ అనుకోండి, ఇక్కడ మనం పన్నీర్ వేసేసి కలిపేసేసుకొని తర్వాత ఇక్కడ కలుపుతున్నాం కదా, దాని మీద ఆల్రెడీ మనం దమ్ కోసం అయితే బియ్యం ఆల్రెడీ విడిగా ఉడికిస్తాం కదా, అది లేయర్ వేసేయటమే. బట్ ఇక్కడ మనం చేసేది పులావ్ కాబట్టి కొంచెం డిఫరెంట్ ప్రాసెస్. ఇంకా పన్నీర్ కూడా వేసేసి మొత్తం ఆ మసాలా అంతా పన్నీర్కి పట్టేలాగా కలిపేసుకోవాలి. సో పన్నీర్లో కూడా ఆల్రెడీ మసాలా వేసాం కాబట్టి బిర్యానీ మసాలా, ఇందులో కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర లేదు, నేనైతే పుదీనా యాడ్ చేశాను. మీ దగ్గర కొత్తిమీర కూడా వేసుకోండి. సో గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే బాస్మతి రైస్ అలాగే నాకు నానాయి. ఎంత బాస్మతి రైస్ అయినా ఎంత నార్మల్ రైస్ అయినా అది మనం రోజు వండే వాళ్ళకి తెలుస్తుంది ఎంత పడుతుంది ఏంటి అని. అంటే అన్ని బియ్యము 1.5తో ఉడికిపోవు, అలానే అన్ని బియ్యానికి 1:2 సరిపోవు అనమాట. మీ దగ్గర ఉన్న బియ్యాన్ని బట్టి మీకు తెలుస్తుంది. నేనైతే 1.5 తీసుకున్నాను. ఇంకా ఇది ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యం అయితే వేసేస్తాను. ఇది వేసేసిన తర్వాత ఇంకా సాల్ట్ అంతా చెక్ చేసేసుకొని పైన కొంచెం చక్కగా నెయ్యి వేసేస్తే ఎమ్మీ ఎమ్మీగా పులావ్ అనేది రెడీ అయిపోతుంది. సో వన్స్ మూత పెట్టేసామంటే దాని పని ఇంకా అది చేస్తుంది అనమాట. మనం ఇంకా దానికోసం ఏం చేయక్కర్లేదు. ఆల్రెడీ పక్కన ఫ్రెష్గా నెయ్యి తయారవుతుంది కదా, ఆ నెయ్యి అయితే ఇందులో వేసేసాను. సో మీరు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. మీలో చాలామంది చేస్తూనే ఉంటారు, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా అది మగ్గేలోపు ఇక్కడైతే నేను మిరియాల అన్నం కోసం ఒక బాండీ తీసుకుని అందులో గీ వేసుకున్నాను. ఇది కంప్లీట్గా గీతోనే చేసుకోవాలి, ఆయిల్తో చేస్తే అస్సలు బాగోదు. సో గీలో కొన్ని జీలకర్ర వేసాను, తర్వాత జీడిపప్పు వేసాను. ఈ రెసిపీకి జీడిపప్పు అనేది హాట్ అనమాట, ఖచ్చితంగా జీడిపప్పు ఉండాలి. సో ఇవి వేగేసిన తర్వాత ఇది చాలా సింపుల్, చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే లంచ్ బాక్స్ రెసిపీ కూడా. కరివేపాకు కూడా యాడ్ చేశాను. కరివేపాకు కూడా యాడ్ చేసి మొత్తం మూడు మిక్స్ అయ్యి చక్కగా జీడిపప్పు మంచి కలర్ వచ్చిన తర్వాత మనకి మిరియాల పొడి ఉంటుంది కదా, సో ఆ మిరియాల పొడి అనేది యాడ్ చేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టు, మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి. ఇక్కడ నేను ఒక పర్సన్కే చేస్తున్నాను అనమాట. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఆల్రెడీ వండుకున్న బియ్యాన్ని, అంటే మనకి నార్మల్ రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ అనేది ఇందులో యాడ్ చేసేసుకోవడమే సింపుల్. మనకి మిరియాల అన్నం అనేది రెడీ అయిపోతుంది. మంచిగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ చెక్ చేసేసుకుంటే మిరియాల అన్నం ఎమ్మి ఎమ్మి మిరియాల అన్నం అయితే రెడీ అయిపోతుంది. స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది, ప్యూర్ అప్పుడే మనం చేసిన నెయ్యితో కదా, అందుకని. సో చూసారా, పన్నీర్ పులావ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత అంజన్ కోసం ఈ మిరియాల అన్నం కూడా రెడీ అయిపోయింది. సో నాకు అనిపిస్తూ ఉంటుంది వెజ్తో వీళ్ళ క్రావింగ్ సాటిస్ఫై చేయడం చాలా కష్టం బాబోయ్ అని చెప్పి. ఎందుకంటే ముందు ఏం తింటారు అనగానే పెద్ద డిస్కషన్ వస్తుంది, ఏంటి ఎలాగా అని చెప్పి. సో ఇంకా ఇక్కడైతే చూపిస్తున్నాను అంజన్కి, ఏం చేసావంటే ఇక్కడ పలావ్ రెడీ అయిపోయింది, ఇక్కడ నీకోసం మిరియాల అన్నం అడిగావు కదా చేసేసాను అని చెప్పి. సో మీకు కూడా అలాగే అనిపిస్తుందా వెజ్ డేస్లో? ఇంకా ఈవినింగ్ అయిపోయింది. శ్రీకర్ అయితే హోంవర్క్ చేస్తున్నాడు. యాజ్ యూజువల్ హాలిడే ఇస్తే ముందు రోజు చేయడు కదా, రేపు స్కూల్ అనగా ఈ రోజే స్టార్ట్ చేసి హడావిడిగా గందరగోళంగా అందరినీ కంగారు పెట్టి ఆయన కంగారు పడిపోయి అప్పుడు రాస్తాడు హోంవర్క్. యాక్చువల్గా ఇది బ్యాడ్ హ్యాబిట్, మార్చాలి. మేము కూడా అనుకుంటాం ముందు రోజు రాసేసుకున్నానా అని, బట్ ఏంటో అప్పుడే రాస్తాడనమాట. సో ఇంకా తను నేను హోంవర్క్ రాస్తూ ఉండగానే నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుడి కోసం ప్రసాదం చేయడానికైతే వచ్చాను. ఇక్కడ మనకి చోలే ఉంటుంది కదా, ఆ శనగలు అయితే నానబెట్టాను. ఈ పూట తాలింపు వేసి దేవుడి దగ్గర దండం పెట్టుకుందాము అని. సో మార్నింగ్ ఎలాగో ఫ్రూట్సే పెట్టాను కదా అని ఇక్కడ బాయిల్ అయిందో లేదో చూస్తున్నాను. కుక్కర్ పెట్టేశాను, బాయిల్ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే తాలింపు పెట్టేసుకుంటున్నాను. అందరికీ తెలిసిందే కదా, అందుకే నేనైతే చూపించలేదు. అంటే నార్మల్గా ఆయిల్ తీసుకుంటున్నాను, తాలింపు దినుసులు అన్నీ వేసేసుకొని పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేసుకొని కరివేపాకు వేసుకొని మనం దానిలో కొంచెం పసుపు ఉప్పు కారం వేసుకొని ఆ తాలింపు అనేది ఇందులో కలిపేసుకోవడమే కదా, చాలా సింపుల్, అందరూ చేస్తారు. సో అలాగే మీరందరూ వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? సో మేమైతే 3 డేస్కి నిమజ్జనం అయితే చేసాము. నెక్స్ట్ డే ఆ వ్లాగ్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో ఇలా జరిగిందనమాట మా డే 2 అయితే. బయట వర్షం మబ్బు ఇవన్నీ కామనేనండి, మనకి ఇంట్లో పనులు ఇంట్లో జరుగుతూనే ఉన్నాయి, బయట వాన మబ్బు ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. వర్షం పడతానే ఉంది అప్పుడప్పుడు, ఆ మబ్బు అదంతా కూడా వస్తానే ఉంది. బట్ ఏంటంటే ఇవి కూడా మనకి వర్షం అనేది అలవాటు అయిపోయింది కాబట్టి లాస్ట్ 10 డేస్ నుంచి వాయుగుండమని వానలని అలా ఇలాగా పెద్దగా ఏం అనిపించట్లేదు ఇంట్లో ఉన్న వాళ్ళకి. బట్ విజయవాడ చూస్తుంటే చాలా బాధిస్తుంది. సో తొందరగా వీళ్ళందరూ రికవర్ అయిపోవాలి బాబోయ్ అనిపిస్తూ ఉందన్నమాట విజయవాడ న్యూస్లో చూస్తుంటే పర్టికులర్గా. సో ఇలా అయితే మా డే 2 అయితే గడిచిపోయింది. ఇక్కడ పూజ చేసేసి దేవుడికి ప్రసాదం పెట్టేసి ఇక్కడ రెండో రోజు కూడా దండం పెట్టేసుకుంటున్నాం అనమాట. సో చదువుకోవాల్సినవి అన్నీ చదివేసుకొని అలాగా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి అయితే నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, మీరు హ్యాపీగా మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేయొచ్చు. సో ఇలా ఉన్నారు మా ఇంటి గణపయ్య రెండో రోజు. ఇంక ఇక్కడ ఏంటంటే శ్రీకర్కి అన్నం పెడుతున్నాను, హోంవర్క్ చేస్తా. బిగ్ బాస్ వస్తుంది టీవీలో, అదేదో డ్యాన్స్లు స్టెప్లు వేస్తున్నాడు అనమాట. సో చూస్తున్నారా మీరు కూడా బిగ్ బాస్? నచ్చుతుంది మీకు? ఫేవరెట్ కంటెస్టెంట్లు అయ్యారా? నాకైతే ఇంకా ఎవరు అవ్వలేదు, అంటే చూస్తూ ఉన్నాము. ఇంకా మార్నింగ్ నేను నెయ్యి కాగబెట్టాను కదా, అదైతే ఫిల్టర్ చేసేసి రోజువారీ డబ్బాలో వేసేసాను. ఇలాగా యాక్చువల్గా ఏమైనా ఫెస్టివల్స్ ఉంటే వేరే డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఏం లేవు దగ్గరలో అనుకున్నప్పుడు ఇలా రోజువారీ డబ్బాలో అయితే వేసేసుకుంటాను. ఎవ్రీ 15 డేస్కి ఇలాంటి డబ్బా ఒకటి అవుతుందన్నమాట. రోజువారీ డబ్బాలో ఒకసారి, ఫ్రిడ్జ్లో పెట్టే డబ్బాలో ఒకసారి అయితే వేస్తూ ఉంటాను. సో చూసారు కదా, నైట్ కిచెన్ క్లీనింగ్ కూడా అయిపోయింది. సో అదనమాట విషయం. సో ఇంకా అయితే పడుకుని పోవటమే. సో వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Please subscribe. Pallavi signing off. Love you all.